నిన్న అంటే 16/7/2024న మధ్యాహ్నం 12 గంటలకు మా సిఐ గారికి కేసీఆర్ నగర్ డబల్ బెడ్రూమ్ దగ్గర కొందరు గంజాయి తాగుకుంటూ అమ్మటానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద రాగానే నాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వాళ్ళు సీన్ ఆఫ్ అఫెన్స్ అంటే డబుల్ బెడ్రూమ్ దగ్గర ఆ ఏరియా దగ్గర పోతారు. అయితే అక్కడ మా ఏసీపీ టాస్క్ ఫోర్స్ గారి నాయకత్వంలో వాళ్ళ ఇన్స్పెక్టర్సు మరియు ఏసీపీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది, టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కలిసేసి అక్కడ పోయి వెళ్ళి చూడగా ఒక డబుల్ బెడ్రూమ్స్ పక్కన బస్వాపూర్ అనే గ్రామం ఉంటుంది. అది కోహెడ మండలం, జిల్లా సిద్దిపేట. అక్కడ నివాసి అయిన బానోత్ గణేష్ అనే అతనుకు తిరుపతి కార్ నంబర్ ఇదే, this car TS 03 FG 3445 గల దానిలో గంజాయి తీసుకొచ్చి అంతగిరి అరుణ్ సన్నాం లింగంకు మరియు పొన్నాల కుమార్కు, బాదర్బోయిన కరుణాకర్కు, తర్వాత అఖిల్, నారాయణరావుపేట చందు, కానిగంటి గణేష్ వీళ్ళందరికీ అమ్మటానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని జరిగి గణేష్ వద్ద నుండి 1 కిలో 168 గ్రాముల 1 కిలో 168 గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సెల్ ఫోను, ఐఫోను, ఒక కారును కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదే కారు స్విఫ్ట్ డిజైర్. తర్వాత అరుణ్ వద్ద నుండి 910 గ్రాముల గంజాయి, ఒక రెడ్మీ సెల్ ఫోను, తర్వాత పున్నాల కరుణాకర్ వద్ద నుండి 500 గ్రాముల గంజాయి మరియు రెడ్మీ సెల్ ఫోను, బాదరబోయిన కరుణాకర్ నుండి గంజాయి, ఒక car, Redmi cell phone, Siddaraboina Akhil వద్ద నుండి 370 గ్రాముల గంజాయి, రెడ్మీ సెల్ ఫోను, నారాయణరావుపేట చందు వద్ద నుండి 305 గ్రాముల గంజాయి, ఒప్పో సెల్ ఫోను, కానగంటి గణేష్ వద్ద నుండి 111 గ్రాముల గంజాయి, శాంసంగ్ సెల్ ఫోను, అంబటి లక్ష్మీ నరసింహ దగ్గర 111 గ్రాముల గంజాయి, అదేవిధంగా ఒక సెల్ ఫోను, తాటికొండ శ్రీనివాస్ వద్ద నుండి 110 గ్రాముల గంజాయి, ఒక సెల్ ఫోను స్వాధీనపరచుకోవటం అనేది. వీళ్ళల్లో కింగ్ పిన్ ఒకడు ఉంటాడు, అతను గణేష్ ఇతను నలిమెల గణేష్ చెప్పిన దాని ప్రకారము నలిమెల వినోద్ అనేటోడు ఉంటాడు. ఇతను కుక్కల గూడూరు, పాలకుర్తి మండలం, పెద్దపల్లి జిల్లా అని అతను ఉంటాడు. అతని వద్ద నుంచి ఈ గంజాయి కొని వీళ్ళందరికీ అమ్మటానికి వాళ్ళు కూడా తాగుతారు, తర్వాత అమ్మటానికి కూడా ప్రయత్నం చేస్తారు, అమ్ముతారు. అమ్మి డబ్బు అక్రమంగా సంపాదించుకోవాలనే ఆలోచనతో చూస్తుంటారు. సో వీళ్ళ దగ్గర నుంచి మొత్తం పుట్టింగ్ టుగెదర్ 4 కేజీల గంజాయి, తర్వాత 9 సెల్ ఫోన్లు, ఒక కారు, 23,100 రూపాయలు నగదు స్వాధీనపరచుకోవటం జరిగింది. 9 మంది అండి. No minors. Vinod దొరకలేదండి, అదే చెప్పినాను నేను. వినోద్ దొరకలేదు, అతను కింగ్ పిన్. వినోద్ దగ్గర తీసుకొస్తాడు. వినోద్ ఆంధ్ర నుంచి తీసుకొస్తాడు, ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి అమ్ముతాడు. వినోద్ దగ్గర నుంచి వీళ్ళు కొనుక్కున్నారు. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయటం జరుగుతుంది. అది చెప్పినానండి. వీళ్ళ వెనకాల ఒకడు వినోద్ అనేటోడు ఉన్నాడు. వినోద్ అనేటోడు వాడు కింగ్ పిను, వాడు ఆంధ్ర నుంచి తీసుకొస్తాడు. ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి ఇట్లా సప్లై చేస్తుంటాడు అందరికి. సెల్ఫ్ డ్రైవ్లో సెల్ఫ్ డ్రైవ్ హైదరాబాద్లో సెల్ఫ్ డ్రైవ్ రెంట్ కోసం ఉంటాయి.
సెల్ఫ్ డ్రైవ్ రెంట్కి తీసుకొచ్చుకున్నాం సార్. కరీంనగర్ కరీంనగర్.
కరీంనగర్లో, హైదరాబాద్లో కొన్ని మెయిన్ సిటీస్లలో ఉన్నాయి. అక్కడి నుంచి సెల్ఫ్ డ్రైవ్లో తీసుకొని రావడం జరిగింది.
Okay sir.
ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏమనగా, యువత ఈ గంజాయి మత్తులో పడి, డ్రగ్స్ మత్తులో పడి నిర్వీర్యమైపోతున్నది. ఏ పని చేయటానికి కూడా ఆసక్తి లేని వారైపోతున్నారు, వాళ్లకు బలహీనులు అయిపోతున్నారు. ఏ పని చేయడానికి కూడా ముందుకు రావటం లేదు ఈ మత్తులో పడి. తర్వాత వీళ్ళు ఈ గంజాయి అందరూ గమనించాలి. గంజాయి అనేది బుల్లెట్ ఒక కొట్టుకు పేలితే ఒక మనిషి మాత్రమే చనిపోతాడు. కానీ గంజాయి వల్ల సమాజం మొత్తం కూడా నాశనం అవుతుంది. దాన్ని ఎంతమంది సేవిస్తారో అంతమంది కూడా నాశనం అవుతున్నారు. కాబట్టి మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, దయచేసి గంజాయికి బానిసలు కావద్దు, మత్తు పదార్థాలకు బానిసలు కావద్దు. అది మంచిది కాదు. మీకు మీ కుటుంబాలను కూడా రోడ్డున పడవేస్తుంది అది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీ పిల్లలను తల్లిదండ్రులు అందరూ గమనించాలి. ఎక్కువ యువత 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపల యువత, ఇంకా 18 కంటే 15 అని చెప్పచ్చు, 14 అని కూడా చెప్పచ్చు. యువత బాలురు పిల్లలు అందరూ దీనికి బానిస అయిపోతున్నారు. దేనికి కూడా పనికి రాకపోతున్నారు. చదువులు కూడా ముందుకు సాగటం లేదు. వీళ్ళల్లో చదువులు ఈ గంజాయి వల్ల చదువులు డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎక్కడైనా కానీ గంజాయి ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ సిద్దిపేట పోలీసులకు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళకు కౌన్సిలింగ్ కూడా చేస్తామని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళను కూడా మేము గోప్యంగా ఉంచుతామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము ఈ కేసు పట్టుకున్న పోలీసును, తర్వాత టాస్క్ ఫోర్స్ను, సిద్దిపేట 2 టౌన్ ఫోర్స్ను, పోలీసులను అందరినీ సిపి మేడం గారు అభినందించడం జరిగింది. వీరికి తగిన రివార్డులు కూడా అందజేయటం జరుగుతుంది.